హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ Rajeshwari. Welcome to my channel. ఈరోజు మన టాపిక్ hallulu ottulu padaalu. ప, ఫ, బ, భ, మ పదాలను చూద్దాం. పావత్తు పదాలు అప్పు, గొప్ప, కుప్ప, చిప్ప. భావత్తు పదాలు స్ఫోటం, స్ఫటికం, స్ఫూర్తి. భావత్తు పదాలు దిబ్బ, రుబ్బు, జబ్బు, డబ్బు, దెబ్బ, డబ్బా. భావత్తు పదాలు గర్భిణి, దుర్భిణి, అద్భుతం, సందర్భం. మావత్తు పదాలు అమ్మ, జన్మ, పద్మ, కొమ్మ, బామ్మ, బొమ్మ. ఈ ఇన్ఫర్మేషన్ మీకు వర్త్ అనిపిస్తే like, share, subscribe. Thank you all.